రైతులందరికీ నమస్కారం అండి. నమస్కారం అండి. సోను. ప్రజెంట్ మనం సిచ్యువేషన్ చూసుకుంటే మన మిరప తోటలో మన మిరప తోటలో ఏ రైతు అయితే వేశాడో మిరప తోట, ఆ రైతుకైతే చాలా గడ్డు కాలం అని మనమైతే చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు రేట్లు పెరుగుతాయా లేదా అనేది చాలా వరకు సస్పెన్స్లో ఉండిపోయిందండి. ప్రజెంట్ మనం చూసుకున్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే రేట్లు పెరుగుతాయా లేదా అనేది సిచ్యువేషన్ అయితే చాలా సస్పెన్షన్లో ఉంది. ఎందుకంటే ఈ సస్పెన్షన్ అనేది మనకి పూర్తిగా ఎవరు ఎస్టిమేషన్ అంటే ఎవరు అంచనా వేయలేని పరిస్థితుల్లో ఉంది. రేట్లు పెరుగుతాయా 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 అనేది రైతులైతే వాళ్ళ ఊహాగానాలలో వాళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు వాళ్ళ ఊహాగానాలలో వాళ్ళు ఉన్నారు. తర్వాత కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా రైతులు నెక్స్ట్ ఇయర్ వేసే మిర్చి పంట మీద అయితే ఆధారపడి సీడ్ ప్రొడక్షన్ అయితే ఆధారపడి ఉంది. తర్వాత చూసుకున్నట్టయితే రైతు సోదరులారా, మనకిప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఎక్స్పోర్ట్ అనేది కొంతమేరే జరుగుతుంది, పూర్తి స్థాయిలోకి అయితే రావట్లేదు. కొన్ని కారణాలు అంటే మనకు తెలిసిన కారణాలైతే మీకైతే తెలియపరచడానికైతే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి మనకి కెమికల్, మన ఇండియాలో పండే మిరపకాయలకి కెమికల్ అధికంగా వాడుతున్నారు. దానివల్ల వచ్చేసరికి రిటర్న్ అంటే కాయ క్వాలిటీ మీద ప్లస్ వచ్చేసరికి ఆ కెమికల్ అనేది కాయలో ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు దాకా ఉంటుంది. మనం కొట్టే మనం కొట్టే మందుల యొక్క ఆ పవర్ అనేది ఆ కాయలో అనేది అవశేషాలు, ఆ మందుల అవశేషాలు అనేది దాదాపు ఒక ఆరు నెలలు దాకా అయితే ఉండడం అయితే జరుగుతుంది రైతు సోదరులారా. దాని వలన ఏంటంటే కొన్ని కెమికల్ ఫ్రీ దేశాలు ఉంటాయి కొన్ని, అంటే కెమికల్ వాడకుండా ఆ తర్వాత కెమికల్ డోస్ తక్కువగా ఉండే కొన్ని దేశాలు అనేది వాటిని ఇష్టపడతారు. ఏది కెమికల్ తక్కువగా వాడేవి ప్లస్ వచ్చేసరికి కెమికల్ లేకుండా ఆర్గానిక్గా కొన్ని దేశాలు వాడే వాళ్ళు ఉంటారు మిరపకాయలు. అలాంటి దేశాలకైతే ఎక్స్పోర్ట్ అనేది చాలా కష్టంగా మారిపోతుంది. ఇంతకుముందు నడిచేది, ఇప్పుడు ఏంటంటే పంట చాలా హెవీగా ఉంది. తర్వాత మనం చూసుకుంటే అంతర్జాతీయ ట్రేడర్స్ ఉంటారు. అంతర్జాతీయ ట్రేడర్స్ కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు. పెరుగుతాయా లేదా అనేది. బయట దేశాల నుంచి ఆర్డర్లు అనేది చాలా చాలా తగ్గిపోయినాయి. మన మెయిన్గా చూసుకున్నట్టయితే బయట దేశాల నుంచి వచ్చే ఆర్డర్లు తగ్గిపోవడానికి గల కారణం ఏంటంటే మనం పండించే మిరపలో గత నాలుగైదు మూడు సంవత్సరాల నుంచి అనేది ఇది చాలా అధికంగా కనబడుతుంది ఈ ఇది. ఎందుకంటే ఈ నల్ల తామర పురుగు తాకిడి ఎప్పుడైతే మిరప పంటలో మొదలైందో ఆ ఎఫెక్ట్ వల్ల మనకి కొంత ఆ ఎఫెక్ట్ వల్ల ఇతర దేశాలు మన ఇండియా మిరపకాయలను కొనే దేశాలు ఏ అయితే ఉన్నాయో వాళ్ళు కొంతమేర ఇబ్బంది పడుతుండ్రు. ఆ ఇబ్బందికి ప్రధాన కారణమే ఈ కెమికల్ స్ప్రేయింగ్. ఈ కెమికల్స్ ఎందుకు కొడుతున్నామంటే నల్ల తామర పురుగు ఉధృతి తగ్గించడానికి, నల్ల తామర పురుగు ఉధృతి తగ్గించడానికి కేవలం ఈ కెమికల్స్ అనేది హెవీగా వాడటం జరుగుతుంది. ప్లస్ వచ్చేసరికి మనం డిమాండ్గా ఉన్నప్పుడు, మన భారతదేశం డిమాండ్గా ఉన్నప్పుడు ఇతర దేశాల మీద ఇతర దేశాల వాళ్ళు కొనుగోలు చేసే దేశాలు మరొక దేశాన్ని చూసుకొని ఆ దేశానికి సీడు ప్లస్ వచ్చేసరికి మెయింటెనెన్స్ ఖర్చులు ఇవన్నీ ఇచ్చి వాళ్ళు ఇతర దేశాల్లో పండించడం అయితే జరుగుతుంది. బైబ్యాక్ అంటే వాళ్ళే విత్తనాలు ఇస్తారు, వాళ్ళే కొనుగోలు చేస్తారు, వాళ్ళే పెట్టుబడి ఇస్తారు. బైబ్యాక్ పాలసీ అయితే నడుస్తుందండి ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే. అందువల్ల మనకి కొంతమేర ఇది మనకి కొంతమేర మనకి సేల్స్కి అయితే ఇబ్బందిగా ఉండి, తర్వాత మనం చూసుకున్నట్టయితే ఎక్కువ ఆ కొరియన్ సీడు ఎక్కువ చాలా కంపెనీల వరకు కొరియన్ సీడు ప్లస్ వచ్చేసరికి మనకు పెద్ద పెద్ద కంపెనీలు ఇలా ఏంటంటే <clears throat> టాలరెన్స్లు టాలరెన్స్లు మనం చూసుకున్నట్టయితే ఈ నల్ల తామర పురుగుకి నల్ల తామర పురుగు ఉధృతిని కూడా తట్టుకోవడానికి కొరియన్ సీడ్స్ కానీ, లేకపోతే మన హైదరాబాద్లో ఉన్న ఇక్రిసాట్, హైదరాబాదులో పరిశోధన వ్యవసాయ పరిశోధన విభాగం ఉంది ఇక్రిసాట్. ఆ ఇక్రిసాట్లో కూడా ఈ నల్ల తామర పురుగుని తట్టుకునే వెరైటీలను అయితే డెవలప్ చేస్తూ ఉన్నారండి. అది నెక్స్ట్ ఇయరు ఆ నెక్స్ట్ ఇయర్ అనేది చూడాలి మనం ఎంత మేరకు వస్తుంది అనేది మనం అయితే చూడబోతున్నాం రైతు సోదరులారా. దానిలో భాగంగా మనం చూసుకున్నట్టయితే మా ఫిబ్రవరి నుంచి క్వాలిటీ కాయ మార్కెట్లోకి వస్తుందండి. ఆ క్వాలిటీ కాయకి ఏమన్నా డిమాండ్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఫిబ్రవరి టు మార్చి ఈ రెండు నెలల్లో క్వాలిటీ కాయ అయితే మార్కెట్కి వస్తుంది. ఇప్పుడు దాకా వచ్చే కాయ ఏంటంటే తాలుగాయ కానీ, కాయకు మచ్చలు ఉండడం కానీ, క్వాలిటీ తక్కువ ఉండి క్వాలిటీ తక్కువ ఉండటం, ఇలా అన్ని రకాలుగా చూసుకున్నట్టయితే కొత్త సీడు, కొత్త కాయ అనేది మనకి చాలా బెటర్గా ఉంటుంది. మనకి అంటే స్టాకు ఎవరన్నా కొను కొనుగోలు చేసిన వాళ్ళు ఎవరన్నా కొనుగోలు చేసిన వాళ్ళు ఈ కొత్త కాయనైతే స్టాక్ పెట్టుకోగలుగుతారు. పాత కాయనైతే స్టాకు పెట్టడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే కాయ గర్భం గర్భాలు పోతాయి. ప్లస్ వచ్చేసరికి కాయ తెలపరవుతూ ఉంటుంది. అందుకని పాత సీడ్కి అనేది డిమాండ్ అంత చూపరు. పాత సీడ్కి అదే పాత కాయలకైతే అంత డిమాండ్ చూపరు. కొత్త కాయనే ఎంచుకోవడం జరుగుతుంది బేరగాడు. అందులో రేటు తక్కువైనా అమ్ముతున్నారు కాబట్టి రేట్లు లేక కొనుగోలు చేసే వాళ్ళు ఏంటంటే ఏసీలలో పెట్టుకోవడానికైతే కొత్త కాయ అనుకూలంగా ఉంటుంది. ఫుల్ డ్రై అయ్యి అది కూడా డ్రై క్వాలిటీనే వాళ్ళు చూసుకుంటారు. డ్రై క్వాలిటీని బట్టే ఉంటుంది ఏదైనా. ఆ విధంగా కొంచెం ఫిబ్రవరి, మార్చి ఆ టైంలో అనేది చాలా అనుకూలంగా అయితే ఉండటం అయితే కొంతమేర కొంతమేర రైతుకి ఉపశమనం కలిగిద్ది అనే అంచనా అయితే మనం అంచనా వేసుకోవచ్చు. దానిలో భాగంగా ఫిబ్రవరి టు మార్చి ఏదైనా సరే రేటు పెరిగే అవకాశం నా అంచనా ప్రకారం అనుకుంటున్నా. అది చూడాలి. అంతర్జాతీయ అంతర్జాతీయ ట్రేడర్స్ వాళ్ళ చేతుల్లో కూడా ఏం ఉండదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి మార్కెట్ ఎస్టిమేషన్ అనేది ముందుగా కొంతమేర తెలుస్తూ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ తెలియదు. వాళ్ళు కూడా ఆధారపడేది ఇతర దేశాల మీదే కదా. ఎందుకంటే ఇతర దేశాలు ఆర్డర్ ఇచ్చినప్పుడు అంతర్జాతీయ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకి తెలియపరచడం జరుగుతుంది. ఒక ఖమ్మం మార్కెట్కి కానీ, లేకపోతే ఒక గుంటూరు మార్కెట్కి కానీ, ఒక వరంగల్ మార్కెట్కి కానీ తెలియజేయటం అయితే జరుగుతూ ఉంది. అట్లా చూసుకోవచ్చు రైతు సోదరులారా. ప్రస్తుతానికైతే మా ఫిబ్రవరి మార్చి టు ఏదన్నా రైతుకైతే ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంటుంది రేట్ల విషయంలో. అదండి రైతు సోదరులారా.